గంజాయి సాగు నిజంగా ఆపాలంటే నలభై ఎనిమిది గంటలు ఆంధ్రప్రదేశ్ పోలీస్కి మీరు అవకాశం ఇవ్వండి. నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ దాన్ని కట్టుదిట్టం చేయకపోతే అడగండి, మీరు ఇవ్వరే. మీరు
గంజాయి బ్యాచ్లు స్వైర విహారం చేస్తా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో. దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎందుకు అనేది నాకు అర్థం కావట్లా. విశాఖపట్నం రాజధాని అమరావతితో పాటు విశాఖ, నెల్లూరు, తిరుపతిలో ఈ గంజాయి కేసులు ఎక్కువగా వస్తా ఉన్నాయి. ఎందుకు ఈ రకంగా తయారవుతోంది గంజాయి? ఎందుకు గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నారు ప్రభుత్వం? వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
నలభై ఎనిమిది గంటల్లో పోలీసులకు ఆర్డర్లు ఇస్తే గంజాయి లేకుండా చేస్తానని చెప్పినటువంటి సొల్లు కబుర్లు, సోది కబుర్లు పద్దెనిమిది నెలలు అయింది. ఏం పీకాడు? ఊరికి పోసుకోలు కబుర్లు. ఓ నలభై ఎనిమిది గంటలు, ఏంది నలభై ఎనిమిది గంటలు? పద్దెనిమిది నెలలు అయింది. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోల్చుకుంటే ఈ రెండు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల కేజీల పైగా గంజాయి ఎక్కువ పట్టుబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏం చేస్తున్నావా నువ్వు?
సొల్లు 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 ఎదవ సొల్లు కబుర్లు.
గంజాయి సాగు నిజంగా ఆపాలంటే నలభై ఎనిమిది గంటలు ఆంధ్రప్రదేశ్ పోలీస్కి మీరు అవకాశం ఇవ్వండి. నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ దాన్ని కట్టుదిట్టం చేయకపోతే అడగండి, మీరు ఇవ్వరే. మీరు.
గంజాయి బ్యాచ్లు స్వైర విహారం చేస్తా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో. దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎందుకు అనేది నాకు అర్థం కావట్లా. విశాఖపట్నం రాజధాని అమరావతితో పాటు విశాఖ, నెల్లూరు, తిరుపతిలో ఈ గంజాయి కేసులు ఎక్కువగా వస్తా ఉన్నాయి. ఎందుకు ఈ రకంగా తయారవుతోంది గంజాయి? ఎందుకు గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నారు ప్రభుత్వం? వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
నలభై ఎనిమిది గంటల్లో పోలీసులకు ఆర్డర్లు ఇస్తే గంజాయి లేకుండా చేస్తానని చెప్పినటువంటి సొల్లు కబుర్లు, సోది కబుర్లు పద్దెనిమిది నెలలు అయింది. ఏం పీకాడు? ఊరికి పోసుకోలు కబుర్లు. ఓ నలభై ఎనిమిది గంటలు, ఏంది నలభై ఎనిమిది గంటలు? పద్దెనిమిది నెలలు అయింది. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోల్చుకుంటే ఈ రెండు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల కేజీల పైగా గంజాయి ఎక్కువ పట్టుబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏం చేస్తున్నావా నువ్వు?
సొల్లు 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 ఎదవ సొల్లు కబుర్లు.